ఏదిరా ఇది? ఏదో చెప్పు నాకు యాక్షన్.
నువ్వు ఆ పక్క ఉంటే ఎట్లా వస్తుంది? ఈ పక్కకు రా. నువ్వు కూడా ఖాళీగా కూర్చోకపోతే నువ్వు కూడా వచ్చి మాతో రీల్స్ చేయొచ్చు కదన్నా.
ఇట్లేనా? దా.
రే, ఈ రోజు మీ మామయ్యలతో ఎట్లన్నా గానీ ఆస్తిలో వాటా అడుగుతున్నారా, పోదాం. అన్నయ్య, చిన్నన్నయ్య, పెద్దన్నయ్య,
బాంతనేం లేదు, మన ఇద్దరం చేద్దాం బా. నిన్ను ఇప్పుడు పది మందిలో పోతే నిన్ను అందరూ ఐడెంటిఫై చేస్తున్నారు, నాకెట్లున్నాయి ఇదో సరేనా? బాగుందా? ఉమ్. ఉమ్.
ఎవరు? అయ్యో అక్క వచ్చినట్లుందన్నా. రా అక్క, రా రా అక్క.
ఆ, రామ్మా రామ్మా చెల్లి రా.
ఇప్పుడు రీల్స్ చేస్తున్నాం, ట్రెండ్ అది. ఇప్పుడు రీల్స్ చేసినాం అనుకో ఫుల్ ఫేమస్ అవుతాం. నా మేలన్నుడు కూడా పంపించు, చేస్తాము.
రారా నువ్వు రారా, రా, ఈ పక్క రా.
రా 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 రా.
రా.
మీ రీల్స్ మళ్ళీ చేతులే గానీ నాకు మీ ముగ్గురు నాకు ఆస్తిలో వాటా వేయలేదనుకో, నేను నా కొడుకు ఈడే కూర్చుంటా. మీ బావతో కూడా చెప్పొచ్చు నా గట్టిగా.
ఏం అడుగుతుందో విన్నారా? ఇన్నాళ్ళకి మన ఆడపిల్ల నోరు తెరిచి అడిగింది, మన ఆస్తిలో భాగం కావాలంట. నేనైతే నా దిగువ పొలం రాసిస్తా, మీరేం రాసిస్తారన్నా?
ఏ నువ్వు దిగువ పొలం అంటే ఆ పైన ఉండలేదు, అది రాసిస్తారా? రెండు కంబైన్డ్ గా చేసుకుంటది అక్క. కాదురా, నువ్వేం రాసిస్తావు అక్కకి?
నా యూట్యూబ్ ఛానల్ రాసిస్తా లెక్క నీకు.
కాదురా, నీ యూట్యూబ్ ఛానల్ తీసుకొని నేనేం చేయాలా?
అక్క యూట్యూబ్ ఛానల్లో నేను తిక్క తిక్క వీడియోలు చేసి దండిగా అప్లోడ్ చేసినాను, అన్ని నీకు డాలర్లే వస్తాయి.
అవునా తమ్ముడు, యూట్యూబ్ ఛానల్ నా పేరు మీద రాసిరైతే.
అక్క దాంట్లో కొద్దిగా చిక్కు ఉందక్క, అది మానిటేషన్ కాలేదు. మానిటేషన్ కావాలంటే డబ్బులు అడుగుతాంది అక్క యూట్యూబ్ ఛానల్. దానికి కొద్దిగా ఖర్చు పెట్టుకున్నామంటే నీ పేరు మీదే రాసిచ్చేస్తాను నేను.
కాదురా, లచ్చలు లచ్చలు వచ్చేటప్పుడు వేలు కట్టేదేం పెద్ద సంగతి? ఎంతో చెప్పురా, నేను ఫోన్ పే చేస్తాను.
అక్క ఎంత లేదక్క, యాభై వేలు వేయి చాలు.
సర్లేరా, ఫోన్ పే ఇప్పుడే వేస్తాను నీకు యాభై వేలు.
సరేమ్మా, నువ్వు కాలు కట్టుకొని భోజనం చేయబో, మీ వదిన అన్నం పెట్టుకుని. వీడే మీద కదరా మన భూమి అక్కకి రాసి వీడు యూట్యూబ్ అని యాభై వేలు పీక్కుండే.
ఇది చాలా మేధావి, నడుపుడు అయినా కానీ చాలా మేధావి. మన ఇద్దరమే చూడు తెలివి తక్కువ ఉన్నాయి, పొలం పోగొట్టుకుంటే. అమ్మాయి పిల్లప్పటి నుంచి చెప్తాండి, అది ఊతే రా ఆడపిల్ల తిక్కలు దా బాబుది, ఏమడిగినా ఏ అంటారా ఆయన. ఆ బాబు తిక్కలు కాకుండా యూట్యూబ్ ఛానల్ ఉండిందంటే ఈయనతో ఈడు యాభై వేలు పీక్కున్నాడు ఆ బాబుతో. ఎట్లా ఆడోళ్ళు ఉన్నారన్నా.
సర్లేదు కానీ డిస్కషన్ చేసేది నాకు పక్కకు రాండి మీరు, నాకు డిస్టర్బెన్స్ చేస్తాను.
లే లాస్ట్కి పెద్దోడిని కానీ కలిపేస్తావు కదరా నువ్వు, నడుపోడా
పా, పా, అనిల్ పక్క బా, మేము రీల్ చేస్తాను. స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి.
బాగా దొరికినావు నువ్వు కానీ మన తగ్గట్టు. పక్కకు వస్తావు లేదా? అటు సైడ్లో పోదాం రా.
దా, మళ్ళీ వస్తా రీల్ అయిపోయి.
నీకు పిచ్చి పట్టించినాడు వాడు, పిచ్చి పట్టించినాడు వాడు. పోతారు మీరు.
బాగా వచ్చిందే?
బాబు ఇది అప్లోడ్ చేసేస్తాను.
కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి, కట్ కట్ చేయి.